అరుణాచల శివాయ నమః.
అరుణాచల శివాయ నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము, మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. So మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిపి అరుణాచలానికి గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే వచ్చాము. ముందుగా తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత కాణిపాకం వచ్చాం. కాణిపాకం తర్వాత గోల్డెన్ టెంపుల్ చూసుకొని ఈ రోజు అయితే తెల్లవారుజామున ఉదయాన్నే ఒంటి గంటన్నర ప్రాంతంలో ఈ గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయ్యాము.
అని స్టైల్ మంచిది.
ఈ గిరి ప్రదర్శనలో అరుణాచలానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లాగనే మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత మీ friends and family members Arunachalam వెళ్ళాలనుకుంటున్నారో comment రూపంలో కామెంట్ చేయండి.
ఈ గిరి ప్రదర్శన అయితే ఆల్మోస్ట్ పద్నాలుగున్నర కిలోమీటర్లు ఉంటుంది. ఎనిమిది శివలింగాలను అయితే మనం దర్శించుకోబోతున్నాం. ఆ ఎనిమిది శివలింగాలు ఏంటి, ఇవన్నిట్లు కూడా మనకి కంటిన్యూస్గా ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అట్లాగనే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను ఎడమ చేతి వైపు మాత్రమే నడవాలి. ఎందుకు ఎడమ చేతి వైపు మాత్రమే నడవాలి అంటే, అంటే దేవతామూర్తులు ఎవరైతే ఉంటారో దేవతాముఖులు కానీ, తర్వాత అంటే యజ్ఞాలు చేసే ఋషులు కానీ, మహర్షులు కానీ, అలాగే మిగతా మహావిష్ణువు కానీ, మిగతా అందరూ కూడా కుడివైపున ఉంటారు. కాబట్టి ఆ పురాణాల ప్రకారం ఎవరైతే ఈ గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళందరూ కూడా ఎడమ వైపు నడవాలని చెప్పేసి ఆచరణలో ఉంది.
ఈ అరుణాచలం అనేది పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణం చేయటం వలన సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నట్టు ఇక్కడ భక్తులందరూ కూడా గాఢంగా నమ్ముతూ ఉంటారు. అట్లాగే రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని ఒక విధంగా చెప్పారు. ఏంటంటే ఎవరైతే ఈ గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళందరూ కూడా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా మహాపుణ్యం వస్తుందని చెప్పి ఇక్కడ ప్రజలందరి యొక్క నమ్మకం. అందుకనే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణలు అయితే కాళ్ళు బాగా నొప్పుగా ఉంటాయి కదా, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మార్గ మధ్యంలో లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉంటాయో వాళ్ళకి మసాజర్లు కూడా అందుబాటులో ఉంటాయి. అలాగా పది నిమిషాలు పావు గంటలు రెస్ట్ తీసుకునేటప్పుడు కాళ్ళు మసాజ్ చేసుకోవడం వల్ల మనకి కాస్త సేద తీరుతూ ఉంటుంది. అందుకోసం చాలా మసాజర్లు కూడా ఇక్కడ ఉంటాయి.
ఇంత మనం ఈ టైం ఇప్పుడు వెళ్తున్నాం కదా, చల్లగా ఉంది కదా.
బాగుంది క్లైమేట్ అంతా మనకు అనుకూలం.
ఏదైతే మనకి ఉదయం అనుకున్న ఉదయం అనుకుంటే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మంచి ఎండ గట్టిగా ఉంటది, బస్కెక్కేస్తాం మళ్ళీ.
మళ్ళీ సగం దారి నుంచి మళ్ళీ బస్సు ఎక్కారు.
కానీ చింత చెట్లు ఒకటి, చల్ల గాలి వేయడం, అసలు మనకి అసలు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అని అంత ఫీలింగ్ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఆ సరదాగా సాగిపోతుంది, జనాలు వెళ్తూ ఉన్నారు.
బాగా సరదాగా సాగిపోతుంది.
మధ్యలో మధ్యలో మనకి అక్కడ జింక పిల్లలు కూడా కనిపించాయి. ఏదేమైనా మనం అనుకున్న దానికంటే తెల్లవారు అనుకున్నాం కదా, ప్లాన్ చేసుకున్నాం కదా, ఆ ఎనిమిది గంటలప్పుడు చేసేదానికి అనుకుంటా అనుకోకుండా మనం ప్లాన్ చేసుకోకుండా ఒంటి గంట అప్పుడు బయలుదేరిపోవడం అనేది ఇంకా అసలు మనకి హ్యాపీ అనిపిస్తుంది.
ఎక్స్పీరియన్స్ బాగుంది.
నార్మల్గా అయితే మాత్రం కొంచెం
ఇదే పర్ఫెక్ట్
టైం మనకి
పర్ఫెక్ట్ టైం. అలా చూసుకోండి, ఎవరైతే ఇప్పుడు గిరి ప్రదక్షిణకి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడాను రాత్రి ఒంటి గంట అప్పుడు బయలుదేరి ఉదయం ఆరు గంటలకి, అంటే మా మ్యాక్సిమం నాలుగు నుంచి ఆరు గంటల వరకు గిరి ప్రదక్షిణ టైం పడుతుంది.
దర్శనం కదా నాలుగు ఐదు సరికి వెళ్ళిపోవచ్చు.
అంటే మన గిరి మొత్తం అంతా ప్రదక్షిణ చేయాలంటే ఇదైతే మనకి అందరికీ కూడా అనుకూలమైన వాతావరణం అనమాట. ఎందుకంటే కిందన ఏదైతే ఉంటుందో మనకి వేడి ఉండదు, కాలు కూడా ఎటువంటి కాలే పరిస్థితి అయితే ఉండదు.
అవును,
సో ప్రశాంతంగా చల్లగా వాతావరణం ఉంటుంది కాబట్టి.
నేను అదే మార్నింగ్ టైం అయితే చాలా ఇబ్బంది అయిపోద్ది అందరికి.
అదే ఉదయం ఈ సమ్మర్ సమ్మర్ కాబట్టి ఉదయం ఎనిమిది గంటలు దాటాక లేదంటే ఉదయం ఆరు గంటలకు బయలుదేరి చేసుకుందాం అనుకుంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఎండ ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఎన్ని కిలోమీటర్లు నడిచా? త్రీ కేఎమ్మా? ఇంకా ఇంకా నైన్ కిలోమీటర్స్ ఉందా? ఎక్కడ ఉంటుంది? ఇంక ఎక్కువ ఉంటుంది కదా, పదకొండు కిలోమీటర్స్ ఉంటుంది. పద్నాలుగున్నర అంటే పదకొండున్నర కిలోమీటర్లు ఉంటుంది ఇంకా. Eleven point five. ఇదిగోండి మా అందరికంటే ముందు వెళ్ళిపోతున్నాడు.
వరకు ఫోర్ అవర్స్.
ఆవేశం ఎంతసేపు ఉండదు.
ఆవేశం ఎంతసేపు ఉండదు, అందరికంటే ముందు వెళ్ళిపోతాడు, తర్వాత అందరికంటే ముందు ఆగిపోతుంది.
మేము తిరుపతి నుంచి చెప్పుకొచ్చాం,
ఇదిగోండి నేను తిరుపతి నుంచి ఎస్కేప్ చేస్తాం మొత్తం ఏకంగాను.
సిట్టింగ్ అని ప్లాన్ చేసి ఉంచాం.
ఇదిగోండి అసలు అందరికీ చెప్పడం మర్చిపోయాను కదా, మేము ఏడుగురు వచ్చాం కదా, ఏడుగురు వచ్చినట్లో అక్కడ మనకి ఒక పొడుగ్గా ఓ తెల్ల చొక్క వేసుకుని ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు కదా, ఆయన అందరికీ ఈ మూల కారణం అన్నమాట.
నేను దుబాయ్ నుండి వచ్చానండి.
అంటే మాకు అసలు ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి గల మూల కారణం ఆయన. ఆయన మొక్కున్నాడు, ఆయన మొక్కున్న దానికి మేము అందరం కాస్త హెల్ప్ చేసాం కాబట్టి వచ్చాం ఇక్కడికి.
మేమైతే గిరి ప్రదక్షిణ అయితే అర్ధరాత్రి ఒంటి గంటన్నర ప్రాంతంలో స్టార్ట్ చేసాం కదా. అట్లాగా చేస్తూ చేస్తూ వచ్చేసరికి మనకు ఒక ఆరు కిలోమీటర్ దూరంలోని ఈ ఎడమ వైపు అయితే మనకి రాములు వారి యొక్క టెంపుల్ అయితే ఉంటుంది. కానీ నాకు ఇది చూసాకైతే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అప్పుడు టైము మనకి ఆల్మోస్ట్ ఒక మూడు గంటలు, అంటే తెల్లవారుజామున మూడు గంటలు అవుతుంది. ఆ టైంలో కూడా భక్తుల సందర్శనార్థం రాముల వారి ఏకశిలా విగ్రహం అక్కడ ఉంటుంది. అట్లాగే రాముల వారి పెద్ద పాదాలు, అంటే ఒకే రాతితో తయారు చేసినటువంటి నల్ల చలువ రాతితో తయారు చేసినటువంటి పాదాలు ఏవైతే ఉంటాయో ఆ పాదాలు కూడా మనకి దర్శనం చేసుకోవడానికి అక్కడ ఉంటాయన్నమాట.
కుర్రోళ్ళు అయితే మొత్తం అంతా బాగా కలిసిపోయారు. ఆల్మోస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే మేము ట్రావెల్ చేసాము. అంటే హాఫ్ కంప్లీట్ అయినట్టు అనమాట. మనకి గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ కుర్రోళ్ళు అందరూ బాగా స్టైన్ అయిపోయారు. కానీ ఒక విషయం, తమిళనాడు గవర్నమెంట్కి అయితే ఒక విషయం అయితే మనం thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కడికక్కడ నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. అలాగే మనకి ఏదైనా సరే ఇప్పుడు అర్ధరాత్రి ఆల్మోస్ట్ మనకి ఎంత టైం ఎంత అవుతుంది, మూడున్నర అయినప్పటికీ కూడా గిరి ప్రదక్షిణ టైంలో షాపులన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. తినడానికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, రెస్ట్ తీసుకోవడానికి అంతా కూడా బాగానే ఉంది.
వాష్రూమ్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ మీకు ఎవ్రీ టూ హండ్రెడ్ మీటర్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఏదో ఒక వాష్రూమ్స్ ఉంటాయి. సో ఈ టైం కూడా బస్సెస్ కూడా చాలా బాగా తిరుగుతూ ఉన్నాయి. ఒక ట్వంటీ మినిట్స్కి హాఫ్ అన్ అవర్కి కూడా బస్సెస్ రన్నింగ్ అనమాట. మనకి ఏదైతే టెంపుల్ ఉంది కదా, టెంపుల్ నుంచి మనకి కాంప్లెక్స్ వరకు కూడా ఉన్నాయి.
ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణలో అష్టలింగాలను దర్శించుకుంటామని చెప్పాను కదా, అందులో మొదటిది ఏంటంటే అగ్నిలింగం, దాని తర్వాత రెండోది యమలింగం, మూడోది నైరుతి లింగం, నాలుగవది వరుణలింగం, ఐదవది వాయులింగం, ఆరవది చంద్రలింగం, ఏడవది కుబేరలింగం, ఎనిమిదవది ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగం దర్శనం అయిపోయిన తర్వాత దగ్గరలోనే మనకి మోక్ష మార్గం అనేది ఉంటుంది. ఈ మోక్ష మార్గం అనేది సన్నగా ఉండే ఒక ద్వారం లాంటిది. ఇప్పుడు వరకు కూడా ఈ ద్వారంలో ఇరుక్కున్న వారైతే ఎవరైతే లేరు. చూడండి, ఇక్కడ మనం చూసాం కదా, నేను మా తమ్ముడు వచ్చాడు, దాని తర్వాత నేను వచ్చాను, దాని తర్వాత ఇంకా లావుగా ఉండే వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చారు అనమాట. ఎవ్వరు కూడా అంటే నిజంగా ఇది టెక్నాలజీ పరంగా కూడా ఆ రోజుల్లో మనకి ఎంత దీనిగా కట్టారు అనేది మనకు తెలుస్తుంది. ఈ మోక్ష మార్గం లోపల నుంచి రావడం వలన ప్రతి ఒక్కరికి కూడా మోక్షం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉంటారు. చూడండి, ఇదైతే మనకి తిరుమల నుంచి కానీ లేదంటే కాంచీపురం నుంచి కానీ ఎవరైతే అరుణాచలంలోకి వస్తామో వాళ్ళందరికీ కూడా నంది విగ్రహంతో కూడినటువంటి చౌరస్తా లేదంటే చౌటర్ అని చెప్పి మన తెలుగులో అంటాం కదా, లేదనుకుంటే మనం నగర ముఖద్వారం ఉంటాం కదా, అలా ఉంటుందన్నమాట. సిటీ మొత్తం ఎంటర్ అవ్వాలంటే ఇక్కడి నుంచే ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. చూడండి, ఇదైతే మనకి అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటాము. ఇది మనం ప్రధాన శివాలయం ఏదైతే ఉంటుందో దానికి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. జనరల్గా గిరి ప్రదక్షిణకి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెడతారు. మేమైతే ఉదయం ఆరున్నర అవుతుంది. సో గిరి ప్రదక్షిణ అంతా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాము. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అందుకనేమో భక్తులందరూ కూడా తెల్లవారుజామునే ఆరున్నర గంటలకల్లా రోడ్ల మీదకి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని ఆ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. మనము ఈ గిరి ప్రదక్షిణ అనేది మొట్టమొదటిసారిగా చేయడంతో మనందరం కూడా కాస్త అలసటగా అయితే ఫీల్ అయ్యాము. సో మొత్తం మీద గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మేము మొట్టమొదటిసారిగా ఎక్కడైతే గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టామో అక్కడ వినాయకుడి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే మేమందరం కూడా కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. కొబ్బరికాయలు తీసుకుని మా కోరికలన్నీ ఆ దేవుడికి ఒకసారి చెప్పేసి మా కోరికలన్నీ బాగా తీర్చాలని కోరుకున్నాము. ఈ ప్రయాణంలో అయితే మేము నిత్యం విభూతి పూసుకొని అఘోరాలను, అలాగే సాధు పొంగవుల్ని, అలాగే బైరాగుల్ని కూడా ఎంతోమంది చూసాము. అలాగే నందీశ్వరుడు తలపై హుండీ పెట్టుకుని ఉన్నటువంటి ఒక నందీశ్వరుడిని, అలాగే శ్రీ శేషాద్రి స్వామిగల ఆశ్రమాన్ని, తిరు అరుట్పూర్ పీఠాన్ని, శ్రీ లోపమాత అగస్త్యార్ ఆశ్రమాన్ని, శ్రీ ఆదిముడి సిద్ధార్ జీవ సమాధి అంటే గౌతమాశ్రమాన్ని, తిరునూరు ఉన్నామలై అమ్మాన్ టెంపుల్, అలాగే శ్రీ రాఘవేంద్ర బృందావనాన్ని అంటే రాఘవేంద్ర పీఠాన్ని, ఇంకా దుర్వాస మహర్షి టెంపుల్ని కూడా చూసాము. అట్లాగనే ఆది అన్నామలర్ టెంపుల్ అంటే సాక్షాత్తు పార్వతీదేవి టెంపుల్ అన్నమాట. అలాగే మేము ఈ గిరి ప్రదక్షిణకి కాస్త పౌర్ణమికి ముందు రోజు రావడం వల్ల ఏంటంటే టెంపుల్ అంతా కూడా విద్యుత్ దీపాలతో చాలా బాగా అలంకరించారు. ఇప్పుడైతే మనం ప్రధాన దేవాలయంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి అయితే లోనికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ లోపల ఆలయంలో అయితే నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసిన అతిపెద్ద గంటతో ఒక మనిషి అయితే గంటను వాయిస్తూ ఉంటాడు పూజా సమయంలో. ఇదైతే నేను ఫస్ట్ టైం ఈ గుడిలో మాత్రమే చూసాను, ఇంకెక్కడా చూడలేదు. మనమైతే పూజా సమయంలో ఆలయం లోపల ఉన్నట్టయితే కంప్లీట్ గా ఓం నమః శివాయ అనే నామస్మరణతో మారుమోగిపోతుంది ఆలయం అంతా కూడా. ఆ టైంలో మన మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయం లోపల చూసినట్టయితే పెద్ద పెద్ద రాతి స్తంభాలతో ఐరన్ లేకుండా స్లాబ్లు ఎట్లా నిర్మించారనేది మనం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటది. మేమైతే పౌర్ణమికి ముందు రోజు వెళ్ళడం వల్ల కాస్తంత క్రౌడ్ అయితే తక్కువ ఉంది.
అదే గాని మనం పౌర్ణమి రోజు వచ్చినట్టయితే విపరీతమైన భక్తులతో ఆలయం అయితే చాలా రద్దీగా ఉంటుంది. చూశారు కదా, ఇది మనం అరుణాచలేశ్వర స్వామి గర్భగుడికి వెళ్ళేటప్పటికి ముందుగా ఉండే క్యూ లైన్ అన్నమాట. ఇక్కడైతే మనకి నందీశ్వరుడు ముందుగా అందరికీ కూడా పలకరిస్తా ఉంటాడు. పక్కనే ధ్వజస్తంభ గోపురం ఉంటుంది. దాని పక్కనే హోమ క్షేత్రం ఏదైతే ఉంటుందో హోమగుండం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే గర్భగుడి. ఇవన్నీ అనేక దేవతామూర్తుల యొక్క మూల విగ్రహాలు, అలాగే ఆదిశంకరుని యొక్క శివలింగాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఒక ఆలయంలో ఇన్ని విగ్రహాలను చూడడం అయితే జరిగింది. అరుణాచల ఈశ్వరుని దర్శనం జరిగినాక అలా మనం ముందుకు జరిగినట్లయితే అమ్మవారి టెంపుల్లోకి మనం వెళ్తా ఉంటాము. ఇక్కడ కూడా మనకి చూశారు కదా, మనకి సన్నాయి మేళంతో అయితేనే ఇక్కడ మనకి పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయి.
ఆలయం లోపల నుంచి వెలుపలకు వచ్చినప్పుడు అక్కడ ఉండే ప్రహరీ గోడల మీద అయితే నందీశ్వరులు సేద తీరుతూ శివనామస్మరణ చేస్తున్నట్టుగా ఉంటాయి.